నమస్తే, RK Agni twenty four talks స్వాగతం. ఎర్రగొండపాలెం ఎమ్మెల్యే, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి తాటిపర్తి చంద్రశేఖర్ జన్మదిన వేడుకలు గురువారం ఎర్రగొండపాలెం పట్టణంలోని వైష్ణవి గార్డెన్స్లో అట్టహాసంగా నిర్వహించారు. నియోజకవర్గ నాయకులు, కార్యకర్తలు ఎమ్మెల్యే చంద్రశేఖర్కు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఎర్రగొండపాలెం వైద్యశాలను ఆధునీకరించి అద్భుతంగా తీర్చిదిద్దుతామన్నారు. ఈ ప్రాంత రోగులు యాక్సిడెంట్స్ జరిగినా, ఇతర ప్రమాదాలు జరిగినా ఒంగోలు, గుంటూరుపై ప్రాణాలు కొని తెచ్చుకోవద్దని, ముందు ఇక్కడ ప్రాథమిక చికిత్స చేయించుకొని అనంతరం మెరుగైన వైద్యం కోసమే బయటికి వెళ్ళాలన్నారు. ఈ సందర్భంగా ఆయన మాటలకు, ఆయన పద నిసలకు నియోజకవర్గ నాయకులు, అభిమానులు కేరింతలు కొట్టారు. అరుపులు, కేకలతోటి, తాటిపర్తి పద విన్యాసాలతోటి ఆద్యాంతం జన్మదిన వేడుకలు అట్టహాసంగా జరిగాయి. కార్యక్రమంలో నియోజకవర్గంలోని అన్ని మండలాల నాయకులు పాల్గొన్నారు.
పెద్దలు వైవి సుబ్బారెడ్డి సార్ దగ్గరికి వెళ్ళారు. సార్, ఏదన్నా జరిగితే చచ్చిపోతున్నారు సార్, బ్లడ్ లేక మా హాస్పిటల్లో బ్లడ్ది పెట్టారు, దానికి ఇంకా ఎక్విప్మెంట్స్ కావాలి, అవన్నీ కొంచెం ఏర్పాటు చేయండి. అలాగే గిరిజన గ్రామాల్లో నుంచి ఇక్కడికి రావాలంటే చాలా కష్టమవుతుంది, అంబులెన్స్ చాలా ఖరీదుతో కూడుకుంది, మీ యొక్క ఫండ్లో అంబులెన్స్ ఇవ్వండి గిరిజన గ్రామాల కంటే వారు యాక్సెప్ట్ చేశారు. ఇక్కడ హాస్పిటల్ కూడా ఇవ్వడానికి యాక్సెప్ట్ చేశారు. నేను మీకు ఈ నా పుట్టినరోజు ద్వారా నేను మీ అందరికీ రెండు చేతులు జోడించి ఒకటే విన్నవించుకుంటున్నా, ఎవరికన్నా యాక్సిడెంట్ జరిగితే ఎవరికన్నా యాక్సిడెంట్ జరిగితే తొందరపడి వినుకొండ నర్సరావుపేటని పరుగులు తీయొద్దు, మన హాస్పిటల్కి వెళ్ళండి, హాస్పిటల్లో ట్రీట్మెంట్ తీసుకోండి. అక్కడ కానీ డాక్టర్స్ స్పందించకపోతే నా నంబర్ తొమ్మిది సున్నా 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 రెండు ఐదు రెండు రెండు తొమ్మిది ఐదు సున్నాలు రెండు ఐదు రెండు రెండు. మనకు ఉన్నటువంటి మనకున్నటువంటి రెండు హాస్పిటల్స్ నంబర్ ఇంగ్లీష్లో కూడా నైన్ ఫైవ్ జీరో ఐదు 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 టూ ఫైవ్ టూ టూ. ఈ నంబర్ సేవ్ చేసుకోవాలి మీరందరూ. ఎత్తడేమో సార్ అనుకుంటాడేమో, ఖచ్చితంగా ఎత్తుతా, అర్ధరాత్రి చేస్తే ఇంకా ఖచ్చితంగా ఎత్తుతా. అవసరానికి చేస్తున్నారనేటటువంటి ఆలోచన ఉంటుంది కాబట్టి నిజంగా అవసరం ఉంటే అర్ధరాత్రి అయినా కానీ ఎప్పుడైనా చేయండి. ఇక్కడ డాక్టర్స్ వచ్చి ముందుగా మీకు ఫస్ట్ ఎయిడ్ చేయించి మీరు ఇక్కడి నుంచి వెళ్ళక ముందే వినుకొండలో కానీ నర్సరావుపేటలో కానీ మన సత్తెనపల్లి ఇన్ఛార్జ్ గారికి హాస్పిటల్ ఉంది, నరసరావుపేట ఇన్ఛార్జ్ గారికి హాస్పిటల్ ఉంది, మన వైఎస్ఆర్సీపీ ఇన్ఛార్జీలకు అక్కడ పరిచయాలు ఉంటాయి. వారందరితో మాట్లాడి మీకు అక్కడ మీరు వెళ్లే లోపల ఆ ఇంపార్టెంట్ సమయం వృధా కాకుండా మీకోసం అక్కడ రెడీగా డాక్టర్ ఎదురు చూసేలాగా నేను చేస్తా. ఏ విలువైన ప్రాణం పోకూడదు. ప్రతి ఒక్కరిని ఇది బాధ్యతగా తీసుకున్నాం. హాస్పిటల్ విషయంలో కూడా నేను చైర్మన్గా ఉన్నాను. గతంలో జగనన్న మనకి ఇచ్చినటువంటి హాస్పిటల్ ఇది. నిజంగా జగనన్న ఎంత గొప్పవాడు కదా, పదిహేడు మెడికల్ కాలేజీలు ఇందుకే తెచ్చాడు. అదే మార్కాపురం మెడికల్ కాలేజ్ కంప్లీట్ అయ్యి గాని ఉంటే ఆ రెండు ప్రాణాలు పోతాయా? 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 అంటే ఆ బిడ్డల్ని హత్య చేసింది ఎవరు? ప్రభుత్వం, ప్రభుత్వ నాయకులు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని మెడలు వంచాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. బాగలేకపోతే ఆదుకోవాల్సినటువంటి వారే మళ్ళీ ఇక్కడ కూడా చైర్మన్గా నేనుంటే నాకు తెలియకుండా కమిటీ వేశాడు. ఇక్కడ హాస్పిటల్లో కూడా కమిటీ వేశాడు. సిగ్గు లేదు, కొంచెం కూడా బాధ్యత లేదు. అన్నిటికంటే ముఖ్యంగా అధికారం అనేటటువంటి మదం కళ్ళు మూసివేశాడు. ఈ అధికార మదంతో ఎంతైనా మాట మాట్లాడతాడు, పోనీ మాట్లాడాడులే పని చేస్తాడంటే అస్సలు చేత కాదు. పని పని అంటే ఆవిడ దూరం. అందుకే తెలుగుదేశంలో కూడా ఎన్ని వర్గాలు? ఎన్ని ఎన్ని మూడు వర్గాలు, మూడు వర్గాలు. కాబట్టి బాధ్యత మనం తీసుకున్నాం. ఈ ప్రభుత్వం యొక్క తప్పుల్ని ఎండగడదాం. వైఎస్ఆర్సీపీ ఇదే విధంగా బలంగా ఉంటే ఏ శక్తి అయినా మనల్ని ఆపగలుగుతుందా? ఆపగలుగుతుందా? ఏ శక్తి అయినా ఎవడు ఆపలేదు. ఆఖరికి వారి తాతలు ముత్తాతలు దిగొచ్చిన వైఎస్ఆర్సీపీ జెండాని ఇక్కడి నుంచి కదల్చలేరనేది మీ అందరికీ మనం చేసుకుంటూ, అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా జగనన్న సైనికుడు, మీ తమ్ముడు, మీ అన్న, మీ బిడ్డ చంద్రశేఖర్ మీపై మీకోసం ఎన్నటికీ ఎల్లవేళలా మీకోసం, మీ అందరి కోసం, మీతో పాటు మీ అందరితో పాటు నడుస్తానని మీకు మనవి చేసుకుంటూ, నా పుట్టినరోజుకు వచ్చి ఇంతసేపు ఓపికగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ నియోజకవర్గ నాయకులందరికీ, కార్యకర్తలందరికీ కార్యకర్తలందరికీ నా మనస్ఫూర్తి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
Thank you for watching R K Agni twenty four Talks analysis.